Good evening Vamsi, welcome to India 360. ఇక డీటెయిల్స్లోకి వెళితే పశ్చిమ రష్యాలోని కరస్క్ రీజియన్లోకి ఉక్రెయిన్ సైన్యం చొచ్చుకు వెళ్తోంది. దీంతో జెలెన్స్కీ సంబరపడిపోయారు. ప్రపంచంలోనే సెకండ్ పవర్ఫుల్ ఆర్మీని ఎలా దెబ్బ కొట్టామోనని డప్పు కొట్టేశారు. 1000 కిలోమీటర్లు తమ సొంతమైందని ఆహా ఓహో అనేశారు. కానీ రష్యా మాత్రం చాప కింద నీరులా విస్తరిస్తోంది. క్రమంగా ఉక్రెయిన్ తూర్పు ప్రాంతం మొత్తాన్ని స్వాధీనం చేసుకుంటోంది రష్యా. డాన్బాస్ ప్రాంతాన్ని సొంతం చేసుకోవడానికి అడుగు దూరంలో ఉంది. పోక్రోవ్స్క్ నగరం సొంతమై పుతిన్ లక్ష్యం నెరవేరినట్లే అవుతుంది అంటున్నారు విశ్లేషకులు. అయితే ఇక్కడితో పుతిన్ యుద్ధాన్ని ఆపేస్తారా లేక మరింత దూకుడును ప్రదర్శిస్తారా? కరస్క్పై పుతిన్ యాక్షన్ ప్లాన్ ఏంటి? Watch the story.
Zelensky Kursk వ్యూహం బెడిసికొట్టిందా? తూర్పు ఉక్రెయిన్ను కీవ్ కోల్పోయిందా? రష్యా టు క్రిమియా మార్గం క్లియర్ అయిందా? ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ వ్యూహం బెడిసికొట్టిందా అంటే అవుననే తాజా పరిణామాలు చెబుతున్నాయి. ఆగస్టు 5న ఉక్రెయిన్ ఆర్మీకి చెందిన 1000 మంది సూపర్ సోల్జర్స్తో ఓ ఆపరేషన్ చేపట్టారు. ఆ ఆపరేషన్ లక్ష్యం ఉక్రెయిన్కు భద్రత కల్పించడం, రష్యా నియంత్రణలో ఉన్న తమ భూభాగాలను తిరిగి పొందడం. అందుకు సూపర్ సోల్జర్స్ కథనరంగంలోకి దూకారు. ఉక్రెయిన్ రష్యా సరిహద్దుల్లో ఎక్కడైతే మాస్కో బలగాలు బలహీనంగా ఉన్నాయో అంచనా వేశారు. అనుకున్నదే తడవుగా ఉక్రెయిన్ సరిహద్దుల్లో నుంచి రష్యా భూభాగంలోకి చొచ్చుకుపోయారు. ప్రపంచ దేశాలకు ఉక్రెయిన్ ఆర్మీ షాక్ ఇచ్చింది. అసలు ప్రపంచంలోనే రెండో పవర్ఫుల్ మిలిటరీ ఉన్న రష్యాలోకి ఉక్రెయిన్ చొరబడటమేమిటంటూ అగ్రదేశాలు సైతం ఆశ్చర్యపోయాయి. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రష్యాపైకి దండెత్తే సాహసం ఏ దేశమూ చేయలేకపోయింది. అలాంటిది కేవలం 1000 మంది సైనికులు ఎలా చొరబడ్డారు అంటూ ముక్కున వేలేసుకున్నారు. ఇక ఉక్రెయిన్ సైనికులు చొరబడిన ప్రాంతం కరస్క్. ఈ కరస్క్ కూడా ఎంతో చరిత్ర ఉంది. రెండో ప్రపంచ యుద్ధంలో ఈ ప్రాంతంలో జర్మనీకి చెందిన హిట్లర్ సైన్యం, సోవియట్ యూనియన్ దళాలు భీకరంగా పోరాడాయి. ఇరువైపులా వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. చివరికి నాజీ దళాలను సోవియట్ సైన్యం తరిమికొట్టింది. రష్యాను చేజిక్కించుకోవాలన్న హిట్లర్ కల కల్లలైంది. ఆ తర్వాత కరస్క్ రీజియన్ మళ్లీ ఎప్పుడూ దాడికి గురవ్వలేదు. కానీ తాజాగా ఉక్రెయిన్ చేపట్టిన ఆపరేషన్తో కరస్క్ రీజియన్లోకి సరిగ్గా 80 ఏళ్ల తర్వాత మళ్లీ జర్మనీ ట్యాంకులు ప్రవేశించాయి. సుమారుగా 1000 చదరపు కిలోమీటర్ల మేర కరస్క్ రీజియన్లోని భూభాగాన్ని ఉక్రెయిన్ బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇందులో 82 పట్టణాలు, గ్రామాలు ఉన్నట్టు కీవ్ తెలిపింది. అంతేకాదు, అక్కడ మిలిటరీ బేస్ను కూడా ఏర్పాటు చేసినట్టు జెలెన్స్కీ బలగాలు తేల్చి చెప్పాయి. ఉక్రెయిన్ ఈ ఆపరేషన్ లక్ష్యం రష్యా నియంత్రణలోని ఉన్న భూభాగాలను తిరిగి పొందడమే. అలా జరగాలంటే కరస్క్ రీజియన్లోని కీలకమైన ప్రాంతాలను స్వాధీనం చేసుకోవాలని కీవ్ ప్రణాళికలు రచించింది. కరస్క్ రీజియన్లో భూభాగాన్ని వదిలేయాలంటే తూర్పు ఉక్రెయిన్ నుంచి రష్యా వెళ్లిపోవాలన్నా మెలికె పెట్టాలన్నది ఉక్రెయిన్ ఎత్తుగడ.
ఈ క్రమంలో కరస్క్ రీజియన్లో రెండు కీలకమైన ప్రాంతాలను తమ గుప్పెట్లో పెట్టుకోవాలని కీవ్ బలగాలు యత్నిస్తున్నాయి. అందులో ఒకటి కరస్క్ రీజియన్లోని సుజ్డా ప్రాంతంలో గ్యాస్ మీటరింగ్ స్టేషన్. ఇది ఇప్పుడు ఉక్రెయిన్ నియంత్రణలోనికి వచ్చేసింది. ఇది అత్యంత కీలకమైనది. ఎందుకంటే ఈ గ్యాస్ మీటరింగ్ స్టేషన్ నుంచి హంగేరీ, స్లోవేకియా లాంటి యూరప్ దేశాలకు రష్యా గ్యాస్ను సరఫరా చేస్తుంది. అందుకే గ్యాస్ మీటరింగ్ స్టేషన్ మౌలిక సదుపాయాలను ఉక్రెయిన్ టార్గెట్ చేసింది. ఇక రెండోది కరస్క్ రీజియన్లోని న్యూక్లియర్ ప్లాంట్. ఇది ఉక్రెయిన్ సరిహద్దుకు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. కరస్క్ న్యూక్లియర్ ప్లాంట్ నుంచి సిబ్బందిని తరలించింది. ఒకవేళ కరస్క్ న్యూక్లియర్ ప్లాంట్లపై ఉక్రెయిన్ దాడి చేస్తే మాత్రం ఉద్రిక్తతలు తీవ్రతరమయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రష్యన్ న్యూక్లియర్ ప్లాంట్ను ఉక్రెయిన్ ఎందుకు స్వాధీనం చేసుకోవాలని అనుకుంటోంది అంటే బేరసారాల కోసమే. రెండేళ్లకు పైగా తూర్పు ఉక్రెయిన్లోని జాఫర్జియా న్యూక్లియర్ ప్లాంట్ను రష్యా స్వాధీనం చేసుకుంది. ఈ ప్లాంట్ యూరప్లోనే అతిపెద్ద అణువిద్యుత్ ప్లాంట్. దాన్ని తిరిగి సొంతం చేసుకోవాలని ఉక్రెయిన్ తహతహలాడుతోంది. జాఫర్జియా ప్లాంట్ కోసం కరస్క్ ప్లాంట్ అన్నమాట. న్యూక్లియర్ ప్లాంటుకు బదులు న్యూక్లియర్ ప్లాంట్. నిజానికి ఇది రిస్క్ గేమ్ అంటున్నారు కొందరు నిపుణులు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వేసిన ప్లాన్ బాగానే వర్కౌట్ అవుతుంది కదా అని అనుకోవచ్చు. కానీ రష్యా వేసిన ఎత్తుగడ చూస్తే ఉక్రెయిన్ సైన్యానికి వణుకు పుట్టాల్సిందే. ఇప్పటికే ఉక్రెయిన్లోని తూర్పు ప్రాంతంలో 18% భూభాగాన్ని రష్యా తన ఆధీనంలోనికి తెచ్చుకుంది. తాజాగా తూర్పు ఉక్రెయిన్లోని వ్యూహాత్మక నగరం పోక్రోవస్కుకు రష్యా సైన్యం సమీపించింది. ఈ నగరానికి 10 కిలోమీటర్ల దూరం మేరకు రష్యా చొచ్చుకువచ్చింది. ఇక్కడ భీకర పోరాటం జరుగుతున్నట్లు ఉక్రెయిన్ సైన్యం వెల్లడించింది. పోక్రోవస్కుకు తూర్పున ఉన్న ఓ గ్రామంపై రష్యా వైమానిక దాడికి సంబంధించిన దృశ్యాలను ఉక్రెయిన్ ఎయిర్ఫోర్స్ కమాండర్ విడుదల చేశారు. ఇక పోక్రోవస్క్, టోరోటెస్క్ నగరాలను రష్యన్ సైన్యం చుట్టుముడుతోంది. పోక్రోవస్క్ నగరం వైపు భీకరమైన దాడులు జరుగుతున్నాయి. ఫలితంగా ఈ నగరంలోని ప్రజలు ఖాళీ చేసి వెళ్లాలని ఉక్రెయిన్ అధికారులు అత్యవసర ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు రష్యన్ బలగాలు చాలా వేగంగా ముందుకు దూసుకొస్తున్నట్లు స్థానిక అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటికీ పోక్రోవస్క్ నగరంలో 53,000 మంది ప్రజలు నివసిస్తున్నట్లు అధికారులు తెలిపారు. కరస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ దూకుడుగా ఉన్నా రష్యా పట్టించుకోవడం లేదు. ఉక్రెయిన్లోని డాన్బాస్ ప్రాంతాన్ని పూర్తిగా చేజిక్కించుకోవడమే లక్ష్యంగా ముందుకు దూసుకెళ్తోంది. పోక్రోవస్క్ నగరం ఉక్రెయిన్ ప్రధాన రక్షణ స్థావరాల్లో ఒకటి. డొనెటస్క్ రీజియన్లో కీలకమైన లాజిస్టిక్ హబ్గా పోక్రోవస్క్ నగరం ఉంది. ఈ నగరాన్ని రష్యా స్వాధీనం చేసుకుంటే ఉక్రెయిన్ రక్షణ సామర్థ్యాన్ని దెబ్బకొట్టినట్టవుతోంది. పోక్రోవస్క్ నగరం రష్యాకు దక్కితే పుతిన్ పేర్కొన్న యుద్ధ లక్ష్యాన్ని చేరుకున్నట్టవుతోంది. ఎందుకంటే ఒక్క పోక్రోవస్క్ నగరం చేజిక్కితే మొత్తం డొనెటెస్క్ రీజియన్ రష్యా ఆధీనంలోకి వచ్చినట్టవుతుంది. 2.5 ఏళ్ల యుద్ధంలో తూర్పు ఉక్రెయిన్ను రక్షించుకోవడానికి కీవ్ బలగాలు భీకరంగా పోరాడుతున్నాయి. ఇక్కడ ఒత్తిడి తగ్గించడంతో పాటు రష్యా స్వాధీనం చేసుకున్న ప్రాంతాలను తిరిగి దక్కించుకోవాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆదేశించారు. కానీ తాజా పరిణామాలు చూస్తుంటే జెలెన్స్కీ ఆశలు ఆవిరయ్యే అవకాశముంది. రష్యన్ దళాలు పోక్రోవస్కుకు వేగంగా చేరుకుంటున్నాయి.
డొనెటెస్క్లో ఆవ్దీవ్కా నగరం ఇప్పటికే రష్యా సొంతమైంది. ఆవ్దీవ్కా నగరం కోసం ఇరు దేశాల సేనలు భీకరంగా పోరాడుతున్నాయి. ఇక్కడ రక్తం ఏరులై పారింది. ఉక్రెయిన్ దళాలకు ఆప్షన్ లేకపోవడంతో అప్పట్లో ఈ నగరాన్ని వదిలేసుకున్నాయి. అయితే అసలు రష్యాకు ఈ యుద్ధంలో ఏం కావాలి అంటే మొత్తం డాన్బాస్ ప్రాంతం. డాన్బాస్ ప్రాంతంలో డొనెటెస్క్, లుహాన్స్క్ అనే రెండు రీజియన్లు ఉన్నాయి. 2022 యుద్ధానికి ముందు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్కు చెందిన రెండు ప్రాంతాలను స్వతంత్ర దేశాలుగా ప్రకటించారు. అందులో ఒకటి క్రిమియా. దీన్ని 2014లో రష్యా స్వాధీనం చేసుకుంది. ఇక్కడ రష్యా అనుకూల వేర్పాటువాద నాయకులను పాలకులుగా మాస్కో నియమించింది. రెండోది డాన్బాస్. ఇప్పుడు ఈ ప్రాంతం కూడా రష్యా ఆధీనంలోకి వెళ్తుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ రెండు ప్రాంతాల్లో రష్యన్ భాష మాట్లాడే ప్రజలను రక్షించడమే తమ లక్ష్యమని పుతిన్ వెల్లడించారు. యుద్ధానికి 3 రోజుల ముందే క్రిమియా, డాన్బాస్ను స్వతంత్ర దేశాలని పుతిన్ ప్రకటించారు. కానీ అవి రష్యా నియంత్రణలోనే ఉంటాయని వెల్లడించారు. నిజానికి క్రిమియాకు రష్యా వెళ్లేందుకు ఉన్న ఒకే ఒక మార్గం నల్ల సముద్రంలో బ్రిడ్జి మాత్రమే. ఈ బ్రిడ్జి ధ్వంసమైతే క్రిమియాతో రష్యాకు సంబంధాలు తెగిపోతాయి. రోడ్డు మార్గం కావాలంటే మాత్రం డాన్బాస్ను సొంతం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పుతిన్ చేస్తున్న పని కూడా అదే. క్రిమియా, డాన్బాస్, ఒడిస్సా ప్రాంతాలను సొంతం చేసుకుంటే నల్ల సముద్రం కూడా రష్యాకే సొంతమవుతోంది. దాదాపు నెఫ్రో నదికి తూర్పున ఉన్న మొత్తం ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యా నియంత్రించే అవకాశం లభిస్తోంది. ఇక ఉక్రెయిన్ మొత్తం భూ పరివేష్టిత ప్రాంతంగా మారుతోంది. ఇది ఉక్రెయిన్కు భారీ ఎదురుదెబ్బే అని చెప్పాలి. అయితే పుతిన్ తన లక్ష్యాలను సాధించగలరా అంటే కార్క్యూ సమీపంలోని ఇటీవల రష్యా తిరిగి పుంజుకుంటోంది. 2 ఏళ్ల తర్వాత రష్యన్ బలగాలు భారీగా ఉక్రెయిన్ భూభాగాలను సొంతం చేసుకుంటున్నాయి. డాన్బాస్ ప్రాంతం రష్యా సొంతమైతే కరస్క్ రీజియన్లోని ఉక్రెయిన్ సైన్యాన్ని అడ్డుకోవడం మాస్కోకు పెద్ద విషయమేమీ కాదు. సో ఉక్రెయిన్ చొరబాటు అంతిమంగా ఎలాంటి ప్రయోజనం లేదని తేలుతోంది. అంతేకాకుండా ఉక్రెయిన్ భారీగా మూల్యం చెల్లించుకుంటోంది. పుతిన్ రివెంజ్ ఇక్కడితో ఆగుతుందా లేక ఇంకా తీవ్రంగా ఉంటుందా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతం తూర్పు ఉక్రెయిన్పై రష్యా పట్టు సాధించడంతో జెలెన్స్కీ ఆశలు ఆవిరవుతున్నాయి.